శ్రీకృష్ణుని రథం గురించి మీకు తెలుసా? అయితే ఈ అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుని రథం దివ్య రథం, భూలోకానికి చెందింది కాదు. ఇది ఇంద్రుని ఆజ్ఞతో దేవశిల్పి అయిన విశ్వకర్మ ఈ రథ నిర్మాణం చేశాడు. దీని చక్రాలు సూర్యచంద్రుల తేజస్సుతో తయారయ్యాయి. రథం పైన జెండాపై గరుడ ధ్వజం ఉంటుంది. ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి పతాక గుర్తు. శ్రీకృష్ణుని సారథి పేరు ధారకుడు. ఈ రథానికి రెండు పేర్లున్నాయి. ఒకటి జయరథం అయితే రెండవది నందన రథం. శ్రీకృష్ణుని రథానికి నాలుగు గుర్రాలు ఉంటాయి. వాటి పేర్లు శైవ్య, సుగ్రీవ, మేఘపుష్ప, బలాహక. మరియు ఈ గుర్రాలకు శత్రువుల బాణాలు తాకవు. శ్రీకృష్ణుని రథం అగ్నిదేవుడి వరం. రథ చక్రాలు సూర్యచంద్రుల అంశాలు. రథానికి ముందు అగ్నిదేవుడు దిశ చూపిస్తూ ఉంటాడు. రథం వెనుక సూర్యకాంతి, కుడివైపున వాయు, ఎడం వైపున ఇంద్రశక్తి. ఈ నాలుగు మూల శక్తులు రథాన్ని ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటాయి. శ్రీకృష్ణుని రథంకు కట్టే గుర్రాలు దివ్య స్వరూపాలు. వాయువులు మరియు దిక్పాలకులైన ఇంద్రుడు, యముడు, వరుణుడు, కుబేరుడు శక్తుల ప్రతీకలు. అందుకే శ్రీకృష్ణుని ఆజ్ఞ వినగానే రథాన్ని కాంతి వేగంతో తీసుకెళ్లగలవట. శ్రీకృష్ణుని రథంలోని దైవార్థం ఏంటంటే రథం శరీరం అయితే అశ్వాలు ఇంద్రియాలు మరియు సారథి ఆత్మ. ధర్మయుద్ధం మన జీవితం. మన ఆత్మలో శ్రీకృష్ణుడు సారథిగా ఉన్నంతకాలం మన జీవన రథం ధర్మ మార్గంలోనే నడుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.